ఇది వచ్చేసి వాటర్ రిగ్ అండి. ఇది మొత్తం వాటర్తోనే డ్రిల్లింగ్ అవుతుంది. వెనక మళ్ళీ చిన్న ఇంజిన్ ఉంటుంది, బెల్టుల మీద రన్ అవుతుంది. కంప్రెసర్ ఏమి ఉండదు. మడ్డి పంపు ద్వారా మనం డ్రిల్లింగ్ చేస్తాము. ఎయిర్ ఎయిర్ ఏమో ఎయిర్ ఏమో వదలం కదా, ఇక్కడ అక్కడ ఎయిర్తో నడుస్తుంది ఆ రిగ్ మీద. ఈ వాటర్ రిగ్ మీద ఏమో ఓన్లీ వాటర్తోనే మనం డ్రిల్లింగ్ చేసుకుని వెళ్తాం. స్టోన్ వచ్చిందంటే ఇది స్టోన్ కట్ అవ్వదు. లూజ్ స్టోన్ అయితే కట్ అవుతుంది, బాగా హార్డ్ స్టోన్ అయితే అసలు కట్ కాదు. ఇది స్టోన్ అవుతామే ఆపేయడమే. శాండు మట్టి వీటి వరకు అయితే ప్రాబ్లం లేదు ఇది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? నేను అయితే బాగున్నాను. ఇప్పుడు మనం చబుమల బోర్లు అయితే డ్రిల్ చేస్తున్నాం కదా. ఈ ఇక్కడ ఇక్కడ వాడే మిషన్ ఎట్లా ఉంటుందంటే ఏ రోజుకి ఆ రోజు ఓపెన్ చేసుకొని మళ్ళీ సైటు రీచ్ అవ్వగానే ఫిట్ చేసుకోవాలంటుంది. బోర్ అయిపోగానే ఓపెన్ చేసుకొని మళ్ళీ ట్రక్లో లోడ్ చేసుకునేట్టు ఉంటుంది. వెయిట్లెస్ అయితే వెయిట్లెస్గానే ఉంటుంది, అంత వెయిట్ ఏమి ఉండదు. టూ పాయింట్ ఫైవ్ టన్ ఏమి ఉంటుంది ఏమో, అంతకుమించి ఎక్కువ ఉండదు. అది కాక ఇది కంప్రెసర్తో నడవదు, వాటర్తో నడుస్తుంది. మొత్తం మడ్ డ్రిల్లింగ్, చిన్న ఇంజన్ ఉంటుంది, బెల్ట్లతో కలిసి నడుస్తుంది. వీడియో అయితే మొత్తం చేసి పెట్టిన, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. And welcome back to my channel. ఇప్పుడైతే మనం టౌన్ దాటేసి ఈ రివర్ కనపడుతుంది కదా, ఈ రివర్ దాటి లోపలికి పోవాలి. మొత్తం ఇసుకే ఉంటుంది, ఇసుకలో డ్రైవింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మన బండి అయితే షిప్లో పెట్టాలి. ఇట్లా వెళ్ళే ముందు మనం ఒకసారి ఈ ప్రెషరు ప్రెషర్ బాగానే ఉందా, బ్రేక్స్ బ్రేక్స్ పడేటట్టు అది చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం డీప్లోకి వెళ్తాం కదా, మెల్లగా స్లోగా పోవాల్సి ఉంటుంది. ప్రెషర్ గేజ్ అన్నీ చూసుకొని జాగ్రత్తగా వెళ్ళిపోయి మనం షిప్లో పార్కింగ్ చేస్తే వాడు స్టార్ట్ చేసి మనల్ని అవతల పక్కకి తీసుకుపోతాడు. ఆ షిప్ ఆపరేటర్ అయితే అవతల నుండి అవతలకి మన కోసం అయితే వచ్చాడు. ఇంతకు ముందే బండి తీసుకెళ్ళిండంట ఎవరిదో, అంటే బండి అంటే బండి కాదు, ల్యాండ్ క్రూజర్ తీసుకుపోయిండు, చిన్న కారు. ఇప్పుడు మన కోసం అయితే ఇవతలకు వచ్చేసి ఉన్నాడు. మనం వెళ్ళి దాంట్లో పార్కింగ్ చేసేయాలి. ఓకే, మనం అయితే దగ్గరకు వచ్చేసినాము. ఇక బట్టలు ఉతుకుతున్నారు కదా లేడీస్ ఇక్కడ, ఒక్కొక్కసారి ఇక్కడే వాళ్ళు స్నానం చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే షిప్ వచ్చింది కాబట్టి వాళ్ళు స్నానం చేయట్లేదు, కానీ ఎవరు లేకపోతే అక్కడే అన్నీ అయిపోతాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేటప్పుడు సైడ్ మిర్రర్స్ రెండు, లెఫ్ట్ రైట్ రెండు కరెక్ట్గా చూసుకొని మనం లోపలికి పెట్టాలి. అటు ఇటు లైన్లు కనపడుతున్నాయి కదా, లెఫ్ట్ రైట్ కరెక్ట్గా మధ్యలో పార్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ నుంచిన దగ్గర అది ఎండ్, అక్కడ అక్కడ వాడి దగ్గరికి రీచ్ అవ్వగానే మనం అక్కడైతే బండి ఆపేసేయాలి. వాడు వాడు చెప్పినట్టు మనం లెఫ్ట్ కంటే లెఫ్ట్కి, రైట్ కంటే రైట్కి మనం బండి మూవ్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం అయితే వచ్చేసినాం, పార్కింగ్ చేసేసినాం.
ఇంతకుముందు మనం ఎదురుకు వచ్చినాం కదా, ఇప్పుడు పార్కింగ్ చేసేటప్పుడు ఎదురుకు పార్క్ చేసినాం కదా, ఇప్పుడు రివర్స్లో పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పంటోనికి వన్ సైడే ఇంజిన్ పనిచేస్తుంది, అందుకే వాడు రిటర్న్ చేసి రివర్స్ పెట్టిండు. ఇప్పుడు మనం రివర్స్లోనే వెనక్కి అయితే పోవాలి, హైట్లో కూడా రివర్స్లోనే పోవాలి. అటు ఇటు సైడ్ మిర్రర్స్ చూసుకొని మనం అయితే బండిని మూవ్ చేద్దాం, రివర్స్లోనే పోవాలి. చాలా జాగ్రత్తగా రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ వెళ్ళేటప్పుడు కూడా మనం ఈ బ్రేక్ బ్రేక్ గేజీలు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని రివర్స్ తీయాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా. ఇప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా తీసుకుంటే పైకి పోవాలి కదా, కొంచెం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. లేదంటే తెలిసిందే ఇక మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఆ పంటూని నుండి షిప్లో నుండి బయటకు వచ్చేసే వరకు ఆపరేటరే మనకి బయటికి వెళ్ళే వరకు మనకి చెప్తాడు, డైరెక్షన్ ఇస్తాడు. ఇక బయటకు వచ్చేసిన తర్వాత ఇక మనం రోడ్డు చూసుకొని మనం వచ్చేయాలి. ఎందుకంటే వానిదే రెస్పాన్సిబిలిటీ కదా, వానికి వాని షిప్కి ఏం కాకోకుండా డ్యామేజ్ కాకుండా అయితే వాడు చూసుకుంటాడు కాబట్టి వాడు చెప్పినట్టు మనం చేయాలి. తర్వాత మనము ఏదన్నా దేనికన్నా పెట్టినా సరే వాడు మనల్ని తిడతాడు, నేను చెప్పినట్టు వెళ్ళలేదు కదా, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళావని అన్న మాటలు వస్తాయి. సో అని చెప్పినట్టు వా బయటకు వచ్చేసే వరకు వాడు చెప్పినట్టు వింటే మనం ఇట్లా రోడ్డు మీదకి వచ్చేసినాక మనం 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 అనుకున్నట్టు మనం బండి బండి తోలుతాము. దాన్ని ఏరోప్లేన్ సేఫ్గా ల్యాండ్ అయినట్టు మనం కూడా సేఫ్గా పైకి అయితే వచ్చేసినాం, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా. ట్రక్ అయితే ఫుల్ లోడ్తో ఉంది, గ్రావెల్ మషిన్తోని. సో మనం అయితే పైకి వచ్చేసినాం ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఇక్కడ నుండి ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు థర్టీ కాదు సారీ థర్టీ కాదు టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఇట్లా గ్రావెల్ రోడ్డు. మనం ఒక టెన్ కిలోమీటర్స్ వరకు ఈ గ్రావెల్ రోడ్లో వెళ్ళాలి. తర్వాత మొత్తం ఇంకా శాండ్ రోడ్డే ఉంటుంది, శాండ్లో మనం శాండ్లో వెళ్ళాలి. ఈ అక్కడ నుండి ఇక మిగిలిన సైట్లన్నిటికీ శాండే. ఒక పది కిలోమీటర్ల వరకు మాత్రం మనం గ్రావెల్ రోడ్లో డ్రైవింగ్ చేస్తాం. తర్వాత మొత్తం ఇక ఈ శాండ్ రోడ్డే ఉంటుంది. ఓకే, గ్రావెల్ రోడ్డు అయిపోయింది. ఆ ఎదురు కనబడుతుంది కదా, ఆ కనిపించేది ఈ శాండ్ రోడ్డు. ఇప్పుడు మనం ఇక్కడ గేర్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఫోర్ వీల్ గేర్ వేసుకొని డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేనైతే మామూలుగా ఎంటర్ అయిపోయినా, ఇప్పుడు బండి అయితే ఆగింది. ఇప్పుడు మనం ఫోర్ వీల్ గేర్ అయితే వేస్తున్నాం. అని చెప్పిన ఒకసారి కెమెరా ఇటు చూపిస్తే నేను ఫోర్ వీల్ గేర్ వేసుకుంటా అని చెప్పినాను. ఆ స్విచ్ ఉంది కదా, సేమ్ ఆ స్విచ్ మనం పైకి పుష్ చేస్తే, అదే స్విచ్ మనం పైకి పుష్ చేస్తే ఫోర్ వీల్ గేర్ పడుతుంది. సో మనం వెళ్ళిపోవచ్చు. ఇంకా బాగా ఇసుక బాగా హెవీగా ఉంటేనే బండి ఆగుతుంది. ఆగిన దగ్గర మనం కట్టె పుల్లలు పెట్టుకొని షావెల్తోని శాండ్ తీసేసి కట్టె పుల్లలతోని కట్టె పుల్లలు పెట్టి మనం బండి మూవ్ చేసేస్తాం ఆ చిన్న చిన్న డిస్టెన్స్లో. తర్వాత మళ్ళీ మామూలుగానే వెళ్ళిపోతుంది బండి, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయ్యా ఇప్పుడు మనమైతే ఇక్కడ కొంచెం మన బండి దిగబడిన శాండ్ ఎక్కువగా ఉండి పుల్ చేయట్లేదు. ఈ ఈ ఇంత లెక్క శాండ్ తీసేసి మనం కట్టె పుల్లలు అయితే పెట్టుకుని బండిని అయితే మూవ్ చేద్దాం. కింద అయితే డీఫ్ డీఫ్ ఆనిపోయింది, అందుకని పుల్ చేయట్లేదు. చూసారు కదా, డీఫ్ అయితే ఆనిపోయింది. ఫ్రంట్ ఇది ఫ్రంట్ డీఫ్, ఆ ఫ్రంట్ హౌసింగ్ అయితే ఆనింది. ఇప్పుడు వెనకమాల వెనకమాల వైపు కూడా చూద్దాం ఎట్లా ఉన్నది అన్నది. రెండు రెండు సైడ్లు టైర్లు, రెండు పక్కల టైర్ కనపడేటట్టు శాండ్ అయితే మనం తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ కట్టె పుల్లలు అయితే పెట్టుకోవాలి ఈ ఎదర్ టైర్లకి. అట్లానే వెనకమాల వెనకమాల మనం డబుల్ టైర్ కదా, వెనకమాల కూడా సేమ్ అట్లానే డబుల్ టైర్ అంత మార్జిన్లో మనం శాండ్ని రిమూవ్ చేసేసి తీసేసి శాండ్ని కట్టె పుల్లలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కింద బోటం ఉంటుంది కదా టైరు, అది కనపడేటట్టు మనం ఈ మట్టి శాండ్ తీసేయాలి. డీప్ చూసారు కదా, డీప్ ఆనుకుపోయి డీప్ ఎట్లా గుంజుకుపోయిందో శాండ్ని అటు ఇటు తోసి ఇంకా ఆగిపోయింది. ఇప్పుడు మనం బండి పైకి రావాలి. బండి పైకి రావాలంటే కొంచెం అటు ఇటు శాండ్ తీసేసి కట్టె పుల్లలు పెట్టినామంటే కొంచెం అది ఎక్కంగానే బండి పైకి ఎక్కుతుంది. మళ్ళా మనకి కింద శాండ్ అయితే డీపులకి అంటుకోదు. ఇక మన బండి అయితే మూవ్ చేసేసేవచ్చు. ఇట్లా ఇప్పుడు నాకు దగ్గర షావల్ లేదు, వాళ్ళు పని చేస్తున్నారు, నేను చేసిన చేత్తో తీసేస్తున్నా, లేట్ అవుతుంది ఇప్పటికి. అప్పటికి టైము సెవెంటీన్ అవర్స్ ఫైవ్ అయిపోయింది. ఇంకొంచెం ఇంకొక వన్ అవర్ అయితే మళ్ళీ చీకటి పడిపోతుంది, డ్రైవింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ఏదైనా విలేజ్ వస్తే అక్కడ పడుకోవాలందామని ఇక తొందర తొందరగా అయితే పని చేసేస్తున్నాం. అది చూసారు కదా, మా వాడు కట్టుపుల్లలు పెడుతున్నాడు కింద. జస్ట్ అవి పైకి ఎక్కే వరకు మనం కొంచెం ఇబ్బంది ఉంటుంది. టైర్లు అయితే ఒక్కసారి పైకి ఎక్కేసినాయి అంటే బండి అయితే వెళ్ళిపోతుంది. వీడి డ్రైవరు, దీనివల్ల నాకు ఉపయోగం ఏమీ లేదు, ఇట్లా కట్టి పుల్లలు కొట్టిస్తాడు అంతే. మాకు బండి తోలుడు రాదానికి శాండ్లో, ఇవి మనమే తోలాలి. ఆ కుర్రోడు ట్రాన్స్పోర్ట్ అడిగిండు, ట్రాన్స్పోర్ట్ లేదంటే దానికి ఇచ్చాం. ఆ కుర్రోడు కూడా పని చేస్తున్నాడు. వాళ్ళ పక్క వాళ్ళు క్లియర్ చేసేసుకున్నారు, నా పక్క నేను క్లియర్ చేసుకుంటున్నా. ఈ టైర్ కనిపించేటట్టు మనం మట్టి ఆ శాండ్ని అయితే తీసేసి ఈ కట్టె పుల్లలు పెట్టినామంటే పైకి ఎక్కుతుంది. ఖచ్చితంగా టైర్ కనపడే వరకు తీయాలి, లేదంటే మళ్ళీ అది ఆ శాండ్ మళ్ళీ దానికి రుద్దుకొని బండి అయితే బయటికి రాదు, కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. శాండ్ అయితే బయటకు వచ్చే వరకు, టైర్ అయితే బయటకు వచ్చే వరకు శాండ్ని మనం తీసేసేయాల్సి ఉంటుంది. వెనకాల హౌసింగ్ అయితే వాళ్ళు క్లియర్ చేసేసారు. ఫ్రంట్ హౌసింగ్ శాండ్ శాండ్ ఉంది కదా, అది కూడా మనం తీసేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఆ శాండ్ని అయితే నేను తీస్తున్నాను. డీఫ్ ఆనికిపోయింది కదా, ఈ గ్రౌండ్ శాండ్కిను డీప్కి మనకి గ్యాప్ వచ్చేంత వరకు మనం ఆ శాండ్ని అయితే తీసేయాలి. తీసేస్తే అప్పుడు వెహికల్ ఫ్రీగా మూవ్ అయిపోతుంది ఎదరికి, ఇబ్బంది లేకోకుండా.
మొత్తం ఈ ఈ లెఫ్ట్ టైర్ నుండి రైట్ టైర్ వరకు మొత్తం అంతా ఆ డీప్ అంత లెక్క క్లియర్ చేసేయాలి శాండ్ని, లేదంటే బండి మూవ్ కాదు. మేము ముగ్గురం అయితే శాండ్ దిగుతున్నాం, నలుగురు అయితే వెళ్ళి కట్టె పుల్లలు అయితే తీసుకొత్తగలరు. తీసుకొచ్చేసిండు వీడు. ఇక మొత్తం అంత లెక్క ఒక మూడు నాలుగు మీటర్ల వరకు ఆరు మీటర్ల వరకు మనం మొత్తం కట్టె పుల్లలు వేసేసినామంటే బాగా ఇక్కడ శాండ్ ఉంది కదా, దిగబడకుండా ఉంటుంది. కొంచెం ఎదర కూడా ఎత్తున్నాము పికప్ ఉండాలని. కొంచెం ఈ మట్టికి దాటేసినామంటే ఎదర శాండ్ ఏం లేదని అంటున్నారు వీళ్ళు. చూడాలి ఎట్లా ఉంటుందో రోడ్డు. ఇప్పుడు ప్రస్తుతానికైతే క్లియర్ చేసేసినాము. ఇప్పుడు కట్టె పుల్లలు పెట్టి బండిని అయితే మూవ్ చేద్దాం. ఈ శాండ్లో మనం ఫోర్ వీల్ డ్రైవ్ గేర్ వేసి నడుపుతాం కాబట్టి గేర్ వన్ గేర్ టూలోనే నడపాల్సి ఉంటుంది. థర్డ్ గేర్ వేసినా బండి మూవ్ కాదు. హై గేర్ అసలుకి పడదు. గేర్ వన్ గేర్ టూలోనే మనం బండిని మూవ్ చేయాలి. చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా పేషెన్స్తో బండి నడపాలి. లేదనుకుంటే మూడో గేర్ వేసి కూర్చున్నామంటే ఇక అది అక్కడే ఉంటుంది, కింద మీనింగ్లన్నీ దెబ్బతింటాయి. మూడో గేర్లో నడిపితే గేర్ వన్ గేర్ టూలోనే నడపాలి. అలానే క్లచ్ క్లచ్ ప్లేట్ కూడా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. గేర్లు చేంజ్ చేసేటప్పుడు ఎట్లా పడితే అట్లా చేంజ్ చేయకోకుండా చూసుకుంటూ ఉండాలి. ఫోర్ వీల్ గేర్ తీసేసేటప్పుడు కూడా బండి ఆపేసి మనం ఫోర్ వీల్ గేర్ తీయాలి. సేమ్ లేదనుకుంటే అది సెంటర్ గేర్ బాక్స్ దెబ్బతింటుంది. ఇప్పుడు మనకైతే బండి బయటకు వచ్చేసింది కదా, మేమైతే ఎదురుకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుండి ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే సైట్ అయితే రీచ్ అవుతామని అంటున్నారు. ఇప్పటికి టైం సెవెన్ సెవెంటీన్ థర్టీ అయిపోయింది. అంటే ఇప్పుడు సెవెంటీన్ థర్టీ అయిపోయింది, ఐదున్నర అయింది సాయంత్రం. ఇంకొక అరగంట టైం ఉంది మాకు. ఈ అరగంటలో ఇరవై కిలోమీటర్లు కవర్ చేయాలి. ఇక్కడ చిన్న విలేజ్ ఒకటి వచ్చింది. ఈ విలేజ్ వాళ్ళని అడిగితే నెక్స్ట్ వచ్చే విలేజే మీరు వెళ్ళేది అని చెప్పేసి అన్నారు. కొంచెం మాకు టైం ఉంది, ఈ టైంలో అది కవర్ చేసేసుకుంటే ఈ నైట్ ఆ సైట్లో పడుకొని పొద్దున్నే మషిన్ అయితే ఫిక్స్ చే ఫిక్స్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయినాం బోర్ హోల్ వేసే ప్లేస్లోకి. విలేజ్ వాళ్ళని అడిగితే చర్చి దగ్గర వేయమని చెప్పారు మాకు. మేమైతే చర్చి దగ్గరికి రీచ్ అయిపోయినాం బోర్ వేయడానికి. ఈ ఇప్పటి వరకు అయితే పైపులు అయితే అప్లోడ్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ ఆ రిగ్ని అయితే ఫిట్టింగ్ చేస్తాము. పిల్లలు అయితే ఆస్తరంగా చూస్తున్నారు. ఇక తెలిసిందే పిల్లల గురించి, వాళ్ళకి ఏది దొరికితే ఇక అదే టైం పాస్ అవుతూ ఉంటుంది. రేపు మార్నింగ్ ఫిట్ చేస్తాం మషిన్ని. ఇప్పుడైతే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది, ఇక్కడ వరకే ఆపేస్తున్నాను నేను. ఇదండి పరిస్థితి. వీళ్ళైతే ఈ వాటర్ తాగుతున్నారు. ఇక్కడ వాటర్ తాగి ఈ ఇక్కడ ఇక్కడ వాటర్ అయితే తాగుతున్నారు వీళ్ళు. ఇది పరిస్థితి. ఓకే, అందుకే మనం బోర్ వేయడానికి వచ్చాం. పుట్టినందుకు ఒక ఒక కొంతమందినైనా సంతోష పెట్టాలని దేవుడు నాకు రాసి పెట్టాడేమో. ఇగో ఆ గుంతలో నీళ్ళు అయితే తాగుతున్నారు. వాళ్ళకి బోర్ వేసి మంచి బోర్ వేసి పెట్టి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.